ముకేశ్ చంద్రాకర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే the best journalist అని మనమైతే చెప్పుకోవాలి. ఆదివాసీల సమస్యలను చూపించడంతో పాటు నక్సల్స్ కదలికలు, పోలీసుల కూంబింగ్లను కూడా స్పష్టంగా చూపించినటువంటి ఒక యంగ్ జర్నలిస్ట్ అని మనమైతే చెప్పుకోవాలి. ఈ ఏడాది జనవరినైతే అతనైతే హత్య చేయబడ్డాడు. ఒక కాంట్రాక్టర్ హత్య చేసి ఆ సెప్టిక్ ట్యాంక్లో పడేసిన విషయం మన అందరికీ తెలిసిందే. ఆ హత్యకు గల కారణాలనైతే ఒక రోడ్డుకు సంబంధించిన ఇష్యూ అనేది ఇప్పటికే పోలీసులు అయితే ప్రకటించారు. ప్రస్తుతానికి మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా గంగులూరుకు సమీపంలో ఉన్నటువంటి మిర్తూరు గంగులూరు మధ్యనైతే మనం ఉన్నాం. మనం చూడొచ్చు, ఇదే రహదారి. ఈ రహదారికి సంబంధించిన ఇష్యూని ముకేశ్ చంద్రాకర్ ప్రచురించిన నేపథ్యంలోనే హత్య జరిగినట్లుగా అయితే ఇప్పటికే పోలీసులు అయితే ప్రకటించారు. ఇక్కడ మన గంగులూరు నుంచి మిర్తూరు వరకు దాదాపుగా 45 కిలోమీటర్లు ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ నిర్మాణం అయితే సాగింది. ఇందుకోసం మాత్రం దాదాపుగా 120 కోట్లను అయితే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. ఈ 120 కోట్ల పనుల్లో కూడా మొత్తం కూడా నాణ్యత లేకుండా జరిగాయని, ఆ పనులను కూడా రీటెండర్ పిలిచారని చెప్పని ముకేశ్ చంద్రాకర్ అయితే ఆరోపించడం జరిగింది. దీంతో పాటుగా మధ్యలో కట్టినటువంటి కల్వర్ట్లు కూడా అన్ని నాసిరకంగా కట్టారని, అవన్నీ కూలిపోయాయని, భారీ ఎత్తున అవినీతి జరిగిందని ముకేశ్ చంద్రాకర్ అయితే ఆరోపించడం జరిగింది. ఇదే నేపథ్యంలోనే సంబంధిత కాంట్రాక్టర్ ముకేశ్ చంద్రాకర్ను పిలిచి హత్య చేసినట్లుగా ఇప్పటికైతే నిర్ధారించడం అయితే జరిగింది. దాంతోపాటుగా ఆ సంబంధించిన వ్యక్తులు కూడా ఇప్పటికే జైలులో అయితే ఉన్నారు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే, ఇప్పుడు ఈ ఇష్యూ అయిన దాదాపు ఎన్ని రోజులు అయిన తర్వాత కూడా ప్రభుత్వం అయితే ఈ రహదారికి సంబంధించిన టెండర్ని అయితే పూర్తిగా రద్దు చేసింది. ఈ రద్దు చేసిన నేపథ్యంలోని ఎవరైతే సంబంధిత కాంట్రాక్టర్ ఉన్నారో మళ్ళీ అతనే ఆ టెండర్ని రద్దు చేయకూడదని చెప్పని, మళ్ళీ పనులు అప్పగించాలని చెప్పని హైకోర్టులోనైతే పిల్లేయడం జరిగింది. దీంతో హైకోర్టు కూడా ఈ రహదారికి సంబంధించినటువంటి ఎలాంటి జోక్యం చేసుకోమని చెప్పని ఆ రోడ్డుకు అతని పిటిషన్ మొత్తాన్ని కొట్టివేయడం జరిగింది. అంటే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి మళ్ళీ రీటెండర్గా ఏమీ లేదని, మళ్ళీ పనులు అప్పగించమని, ప్లస్ లైసెన్స్ కూడా మీకు ఇవ్వమని చెప్పని ఆ పిటిషన్ని కొట్టివేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇదే రహదారి, ఈ రహదారి కారణంగానే దీంట్లో అవినీతి జరిగిందని కేవలం ప్రచురించిన కారణంగానే ముకేశ్ చంద్రాకర్ అయితే హత్యకైతే చేయబడ్డాడు. ఒక యంగ్ జర్నలిస్ట్ని అయితే అటు ఆ ఛత్తీస్గఢ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అటు ఒడిశా ఉన్నటువంటి ముఖ్యమైన రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ముఖ్య జర్నలిస్ట్ని కోల్పోయారని చెప్పుకోవాలి. చాలా వరకు కూడా అందరూ కూడా కన్నీటి పర్యంతమైన పరిస్థితి ఉంది. అంతటి యంగ్ జర్నలిస్ట్ ఏదంటే కేవలం ఇదే రహదారి, ఈ రహదారి నాణ్యత లేదని ప్రచురించిన కారణంగానే చనిపోయాడు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ రహదారి నుంచి దాదాపుగా 30 నుంచి 40 గ్రామాలు అనుసంధానంగా అయితే ఉన్నాయి. ఇదే ప్రధాన రహదారి. చాలామంది ఈ రహదారి మీద రాకపోకలు సాగిస్తుంటారు.
ఈ రహదారి నాణ్యతను చేస్తేనే అందరికీ ఉపయోగపడుతుందని చెప్పని ముకేశ్ చంద్రాకర్ అయితే మన ప్రస్తావించిన పరిస్థితి ఉంది. ఈ రహదారిలోని నాణ్యత లేకుండా చేశారని చెప్పని అతను ఆరోపించిన నేపథ్యంలోనే ఈ ఘటన జరిగింది. ఇంకోటి కూడా గత కొద్ది రోజుల క్రితమే అతను వేసిన టెండర్ని, అతను వేసిన పిటిషన్ని కూడా అటు హైకోర్టు అయితే కొట్టేసేసింది. లైసెన్స్ కూడా, సంబంధించిన కాంట్రాక్ట్ లైసెన్స్ను కూడా రద్దు చేసింది. ప్రధాన ముద్దాయితో పాటు మరొక ముగ్గురు కూడా జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇది ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితి. మొత్తం కూడా రహదారి కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎక్కడికక్కడికి రాళ్ళు తేలిపోయి ఉన్నాయి. ఇక్కడ నుంచి నేను దాదాపుగా ఒక 15-16 కిలోమీటర్లు జర్నీ చేశాను. రహదారిలో చాలా వరకు కూడా ఎక్కడికక్కడికి రాళ్ళు తేలిపోయి మొత్తం ఆ డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది. ఇది రహదారిలో ఉన్న పరిస్థితి. అంటే ఇంత నాసిరకంగా చేసిన రహదారి ఇది. మొత్తం కూడా దండకారణ్యంలోనే రహదారి సాగుతుంటుంది. ఈ రహదారిలోని కూడా ఆదివాసీలే కేవలం రాకపోకలు సాగిస్తుంటారు. మిగతా ఎవరు కూడా కనపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ కూడా ఎక్కువ పరిస్థితి లేదు. ఎందుకంటే మొత్తం నక్సల్స్ ఎఫెక్టెడ్ ఏరియా కాబట్టి, మొత్తం వార్ జోన్, ఇదంతా వార్ జోన్ కాబట్టి ఇక్కడ ఎవరు రారు, ఎవరు ప్రశ్నించరు అనే నేపథ్యంలోనే సంబంధిత కాంట్రాక్టర్ పనులు నాసిరకంగా చేయడమే జరిగింది. దాంతోపాటుగా ఈ పనులలో కూడా కొంతమంది అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారని కూడా ముకేశ్ చంద్రాకర్ అయితే ప్రస్తావించడం జరిగింది. ఇన్ని అంశాల నేపథ్యంలోనైతే ముకేశ్ చంద్రాకర్ అయితే హత్య చేయబడ్డాడు. హత్య చేసిన తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. ప్రస్తుతానికైతే హత్య చేసిన వ్యక్తి జైల్లో ఉన్నాడు. ఈ రహదారికి సంబంధించిన టెండర్ను గవర్నమెంట్ రద్దు చేసింది. ఈ టెండర్ను కూడా మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని, అలా తనకున్నట్టు లైసెన్స్ను కూడా పునరుద్ధరించాలని డిమాండ్ చేసినా కూడా హైకోర్టు అయితే తిరస్కరించిన పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఈ రహదారి కారణంగా అయితే ప్రభుత్వ డబ్బులు వృధా అయిపోయాయి. ఒక యంగ్ జర్నలిస్ట్ కూడా చనిపోవడం అయితే జరిగింది. దాంతోపాటుగా 10 కాలాలు ఉండాల్సిన రోడ్డు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిపోయింది. నిధులు కూడా వృధా అయిపోయిన మనమైతే చెప్పుకోవచ్చు.